ఎక్స్ప్రెస్ రింగ్ రోడ్డు ఇక్కడ బలిజిపల్లి దగ్గర వస్తుంది. దానికి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. త్రీ ఏ నోటిఫికేషన్ కింద, త్రీ ఏ డి నోటిఫికేషన్ కింద రెండు వేల పదిహేడులో జూన్లో పేపర్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత త్రీ డి నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. దాని తర్వాత ల్యాండ్ అందరి రైతులకి అందరికీ ఐదు లక్షల ప్రకారం ఇచ్చారు ల్యాండ్. ఇది ఇంతకుముందు మాకు ఎన్హెచ్ ఫోర్కి ల్యాండ్ పోయింది. ల్యాండ్ అది అప్పుడే ముప్పై ఆరు లక్షలు ఇచ్చారు. కానీ రైతులకు మాత్రం ఐదు లక్షల ప్రకారం ఇచ్చినారు, ఎకరాకి ఐదు లక్షల ప్రకారం.
ఎకరా ఎకరాకి
సో దాని మీద ఆర్బిట్రేషన్ పోయినారు, రైతులు పోయినారు, నేను పోయినాను. సో ఒక దా- దాని మీద కలెక్టర్ ఒక ఆర్బిట్రేషన్ అవార్డు ఇచ్చాడు. దాని మీద కలెక్టర్ అవార్డు మీద వీళ్ళు ఎన్హెచ్ఏ వాళ్ళు కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళారు. సో సిమిలర్ వే నాకు స్ట్రక్చర్స్కి ఒక ప్లింత్ ఏరియా లెక్కన ఎస్టిమేట్ చేశారు. అది నాకు చాలదని చెప్పి నేను నేను నా ఐటమ్స్ చాలా మిస్ అవుతున్నాయని చెప్పి డీటెయిల్ ఎస్టిమేట్ కోసం నేను ఆ, కలెక్టర్ దగ్గరికి పోతే, జ- జ- కాలా దగ్గరికి పోతే, then it it went for detail estimate. Detail estimate చేసిన మీద అవార్డు ఇచ్చారు కాలా. అవార్డు మీద సేమ్ ఎన్హెచ్ వాళ్ళు ఎన్హెచ్ వాళ్ళు దాని మీద ఆర్బిట్రేషన్కి వెళ్ళారు.
అమౌంట్ అమౌంట్
సో దీని మీద ఆర్బిట్రేషన్ నడుస్తుంది ఇంకా. సో మాకు ఈ ల్యాండ్ ఇచ్చేకి, స్ట్రక్చర్స్ ఇచ్చేకి ఏమి అబ్జెక్షన్ లేదు. మా అమౌంట్, టోటల్ అమౌంట్ ఇచ్చిన తర్వాత, టూ మంత్స్ రిటర్న్ నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మా ల్యాండ్లోకి ఎంటర్ అయ్యేకి మాకు ఏం అబ్జెక్షన్ లేదు. అంతవరకు మా ల్యాండ్లో ఎంటర్ అయ్యేకి ఆ, మేము అబ్జెక్షన్ చేస్తున్నాము. సో దీనికి ఎంటర్ అయ్యేకి ఎవరికి అది- అధికారం కూడా లేదు, లాలో ఉంది. మరి సేమ్ సిమిలర్ వే రైతులు ఉన్నారు, ప- పక్కన మురళీరెడ్డి గారు ఉన్నారు. సో వీళ్ళ ల్యాండ్కి వీళ్ళు కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి. బట్ వీళ్ళకి అమౌంట్ అమౌంట్ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు వీళ్ళు. కానీ వీళ్ళు రైతులు తీసుకోకపోతే వాళ్ళు కోర్టులో అమౌంట్ కట్టేసి ఎంట్రీ అయ్యేకి పర్మిషన్ ఉంది, అథారిటీ ఉంది. మన కోర్టులో అమౌంట్ కూడా కట్టకుండా వాళ్ళు ఇన్- వచ్చి ఆక్యుపై చేసి ఇది చేస్తున్నారు. రైతులను బిచ్చగాళ్ళలాగా, దొంగల్లాగా వాళ్ళు పో- ఇది చేసి మొత్తం అక్విజిషన్ చేసుకుంటున్నారు ల్యాండ్. ఇది పద్ధతి కాదు. ల్యాండ్ రైతులందరికీ అబ్జెక్షన్ ఏం లేదు. అమౌంట్ ఇక్కడ ఎకరా ఒకటిన్నర కోటి నుంచి రెండు కోట్ల దాకా పోతుంది. ఐదు లక్షల ప్రకారం ఇచ్చేసి ల్యాండ్ అక్విజిషన్ ఉంటే బా అది ఇది కాదని చెప్పి మేము కోర్టుకి ఆర్బిట్రేషన్కి వెళ్ళాము. సో లాలో ఉంది, నోటీస్ ఇవ్వాలి, రిటర్న్ నోటీస్ ఇవ్వాలి. అమౌంట్ మొత్తం ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అయిన తర్వాతనే రిటర్న్ నోటీస్ ఇచ్చి ల్యాండ్ ఎవరైనా ఎంటర్ అయ్యేకి అథారిటీ ఉంది. త్రీ డీ ప్రకారం ఉండొచ్చు సెంట్రల్ గవర్నమెంట్కి authority, but total final full and final settlement అయిన తర్వాతనే వాళ్ళకి ల్యాండ్ ఎంటర్ అయ్యేకి అధికారం ఉంది. సో అది అమౌంట్ ఇచ్చిన తర్వాత మేము ఇది హ్యాండ్ ఓవర్ చేసేకి మాకేమి అబ్జెక్షన్ లేదు. సో రైతులు కూడా మాట్లాడతారు చూడండి.
సార్, నా పేరు మురళీరెడ్డి, బంగారుపాలెం మండలం మొగిలిమిట్టూరు. మాది భూములు రెండు వందల ఎనిమిది survey number, national highway. Last రెండు వేల పదహారో సంవత్సరంలో నేషనల్ హైవేకి భూమి పోయింది. అప్పుడు ఎకరాకు ముప్పై ఆరు లక్షల చొప్పున ఇచ్చినారు మాకు. అదే భూమి ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే రింగ్ రోడ్డు భూమి తీసుకుంటే ఒక ఎకరాకి పదహైదు లక్షలు వేసినారు. దాని మీద మేము హైకోర్టు పదహైదు లక్షలు ఎకరాకి, దాని మీద మేము హైకోర్టుకు పోయినాం సార్.
అంతే.
గత ఎనిమిది సంవత్సరాల కిందటే మాకు ముప్పై ఆరు లక్షలు వేసినారు. ఇప్పుడు మాకేం పదహైదు లక్షలు అట్లని చెప్పి కలెక్టర్ గారిని అడిగాను, జాయింట్ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారికి అందరి దగ్గరికి పోయి అడిగి రిక్వెస్ట్ చేసి అర్జీలు ఇచ్చి పెట్టుకుని మాకు రెస్పాన్స్ లేదు. తర్వాత మేము హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు పోయి హైకోర్టులో కేసు జరుగుతుంటే ఇప్పుడు వచ్చి వాళ్ళకి మాకు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చినారు, మీరు పదహైదు లక్షలతో తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మేము దౌర్జన్యంగా మీ భూముల్లో రోడ్లు వేస్తామని చెప్పి మా మీద దౌర్జన్యం చేసి రోడ్లు వేసేదానికి మిషనరీస్ అన్ని ఎత్తుకొని వచ్చి మా మీద డామినేట్ చేసి రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు దీనికి మా ప్రభుత్వ అధికారులు, మన కలెక్టర్ గారు, మన జాయింట్ కలెక్టర్ గారు ప్రతి ఒక్కరు ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా నేను
తగు న్యాయం చేయాలి.
అమౌంట్ కోర్టులో కట్టినట్టు కూడా ఆర్డర్ కాపీలు ఉన్నాయి.
కోరుచున్నాను. మాకు ఇంకోటి అంతకు మించి ఏమంటే డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇప్పుడు కోర్టుకి కట్టలేదు, మేము రైతులుగాను తీసుకోలేదు. మీకు ఏ ఆర్డర్ మీద మా భూమిలోకి ఎంటర్ అయినారంటే మాకు వేరే ఆర్డర్స్ ఉన్నాయి, మాకు పర్ స్పెషల్ ఆర్డర్స్ ఉన్నాయి, కలెక్టర్ చెప్పినారు మేము మీ భూముల్లో చేస్తాము, మీకు ఏమైతే చేసుకోండి. మేము అడు అడుక్కున్నాం వాళ్ళని, మీకు ఏ ఆర్డర్ కాపీ ఇచ్చినారో కలెక్టర్ గారు ప్రొటెక్షన్ పెట్టుకొని చేయమంటే అది చేయండి, లేదు మామూలు ఆర్డర్ కాపీ ఉంటే ఇవ్వండి అంటే లేదు అదంతా మాకు సంబంధం లేదు, మీరెవరు ఇక్కడ అడిగేదానికి, మీరెవరు మాట్లాడేదానికి మా మీద దౌర్జన్యం చేస్తూ ఇప్పుడు మా భూమిలోకి ఎంటర్ అయినాడు. విధి లేని పరిస్థితిలో మళ్ళీ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ద్వారా మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారిని కోరుతున్నాను.
బల్జపల్లి గ్రామము ఆ రోడ్డు పో రోడ్డుకి ఎన్హెచ్ పోతే పోయింది. ముందు ఒక ఎకరాకు ముప్పై ఆరు లక్షలు ఇచ్చినారు అప్పుడు, ఇప్పుడు పదహైదు లక్షలు ఇస్తా ఉన్నారు. దీనికి మేము ఒప్పుకోమని దానికి కోర్టుకు పోయినాము. కోర్టుకు పోయి కూడా మాకు పైసా ఇకనే ఇప్పుడు దౌర్జన్యం చేసి మా భూముల్లో అక్రమంగా రోడ్డు పని చేస్తూ ఉన్నారు.
ఎవరు?
హైవే వాళ్ళు, ఎన్హెచ్ వాళ్ళు. దానికి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. పండ్లు పనిచేస్తా ఉంటే మేము అబ్జెక్షన్ చేసినాము.
నిలిపినాము.
దానికి వాళ్ళు దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి రోడ్డు వేస్తూ ఉన్నారు.
వాళ్ళు మా పైన కొట్టేదానికి వచ్చినారు.
దానికి న్యాయం కలెక్టర్ గారు మాకు మమ్మల్ని ఇదని మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. కంప్లైంట్ ఏం లేదు.
మొగిలిమిట్టూరు మాది. నూట ఎనిమిది బార్ నాలుగులో ఉంది మాకు ఇరవై సెంట్లు. నాకు నాకు మాత్రం కొంచెం చేసినారు. ఇది మా అన్నది. దీనికి ఇంతవరకు ఒక రూపాయి వేయలేదు. వచ్చిందే బండ్లు వచ్చిందే పని చేస్తా ఉన్నాయి. ఏమింటే మీరు కలెక్టర్ని అడుక్కోబండి, మాకు సంబంధం లేదు అని అంటూ ఉన్నారు. ఒక రూపాయి కూడా ఈ కండా వచ్చిందే బండ్లు పనిచేస్తూ ఉన్నారు.
ఎంఆర్ఓకి కలెక్టర్కి ఇచ్చింది
ఎంఆర్ ఎంఆర్ఓకి రెండు ఇద్దరు ఎంఆర్ఓలకి ఇచ్చినాము, కలెక్టర్ కూడా ఇచ్చి ఉన్నాను కాగితాలు ఎత్తిపోయి. ఎవరు దీని గురించి స్పంది స్పందించలేదు.
ఇప్పుడు ఒక్క రూపాయి వేయలేదు.
ఇంతవరకు ఒక రూపాయి.